చూడండి, ఇలా ఫ్రెష్ గోంగూర, తాజాగా ఉండే గోంగూర కర్రీ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిదే. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ అయితే. హాయ్ అండి, welcome back to my channel start my recipe. పుల్ల పుల్లగా ఎంతో టేస్ట్గా ఉండే నోరూరించే కర్రీ చేసుకుందాము. గోంగూర పచ్చి పల్లీలు వేసి కర్రీ చేసుకుందాం మనమైతే ఇప్పుడు. చూడండి, ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది, అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాను. అందులోనే ఆవాలు జీలకర్ర ఆవాలు జీలకర్ర చిటుపటాన్ని. చూడండి, వెల్లుల్లి నేను అలాగనే వేసాను. వెల్లుల్లి చాలా బాగుంటుంది, వెల్లుల్లి ఫ్రై కావడం తోటి టేస్ట్ చాలా బాగుంటుంది. అందులోనే ఉల్లిపాయ ముక్కలు, అందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు. నేనైతే పచ్చిమిరపకాయ ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకున్నా, చిటపటలాడుతూ మన మీదకి ఎగురుతాయి అనేసి. చూడండి, వేగుతున్నాయి. బాగా ఫ్రై కావడంతో బాగుంటుంది కర్రీ అయితే. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి. ఇప్పుడు మనము ఒకసారి బాగా కలుపుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, పచ్చి పల్లీలు వేసుకున్నాను నేనైతే. ఉల్లిపాయలు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుందాము. అందులోనే నేనైతే రెండు టమాటాలు తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చి పల్లీలు అన్నీ వేసుకున్నాం కదా. మనమైతే ఇప్పుడు కొద్దిగా ఫ్రై కానిద్దాము. అందులోనే తగినంత సాల్టు సాల్ట్ వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము. ఈ గోంగూరకైతే ఉప్పు కొద్దిగా కారం ఎక్కువే పడుతుంది పులుపు ఉండడంతో. చూడండి, ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి. బాగా కలుపుకుందాం మనము. కలుపుకున్నాం కదా, అందులోనే చిటికెడు పసుపు పసుపు వేసుకున్నాము. గోంగూర అయితే నేను ఒక కట్ట తీసుకున్నాను. చూడండి, ఇలా బాగా రెండు మూడు సార్లు కడుక్కున్నాను. బాగా నీట్గా కడుక్కున్నాక వేసుకుందాము, లేదంటే మట్టి ఉంటుంది అనేసి మందులు కనుక కొడతారు కదా, అందుకనేసి నీట్ మూడు నాలుగు సార్లు కడుక్కున్నా పర్వాలేదు. ఇప్పుడు అందులో వేసేసుకుందాం మనము. చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది గోంగూర అయితే. గోంగూర వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకుందాము. చూడండి, బాగా ఉడికింది కర్రీ అయితే చాలా బాగా వచ్చింది.
చాలా బాగుంది. అందులోనే మనం కొద్దిగంత చింతపండు, మనము గోంగూర వేసుకున్నాం, టమాటా వేసుకున్నా కానీ కొద్దిగా చింతపండు వేస్తేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అందులో కొద్దిగానే వాటర్ వేసుకుందాము. మరి ఎక్కువ వాటర్ ఉంటే కర్రీ అనేది బాగుండదు, గట్టిగానే ఉండాలి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, వాటర్ వేసినాక కానీ బాగా గట్టిగా అయింది. అయితే రైస్ లేకైనా ముద్దలేకైనా చాలా బాగుంటుంది కర్రీ అయితే. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాము. చూడండి, బాగా ఉడుకుతుంది కదా. కొత్తిమీర వేసేసుకున్నాం కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. అయితే పోపు చిన్న ప్యాన్ ఒకటి పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కింది కదా, అందులో తగినంత ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు అందులోనే ఆవాలు జీలకర్ర ఆవాలు జీలకర్ర చిట్టుపట్లాడుతున్నాయి. అందులోనే మూడు నాలుగు ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా. చూడండి, ఫ్రై అయిపోయినాయి ఎండుమిరపకాయలు. ఇప్పుడు మనం అందులో కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు ఎండుమిరపకాయలు వేయడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది పోపు అయితే. చూడండి, ఇప్పుడు మనము పోపు అయితే రెడీ అయిపోయింది కదా, గోంగూరలోకి వేసేసుకుందాము. ఎంతో టేస్ట్గా పుల్ల పుల్లగా నోటికి అనిపించే గోంగూర పచ్చి పల్లీల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ముద్దలేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. అలాగే గోంగూర పచ్చి పచ్చి పల్లీల కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.